సోరియాసిస్ అనేది మనకి వన్ మంత్లో టూ మంత్స్లో అయితే రెడ్యూస్ అవ్వదు ఖచ్చితంగా.
తగ్గదు, స్కిన్ డిసీజ్ కాబట్టి. అవును.
అస్సలు ఆ, అయ్యే ఛాన్సే లేదు. బాడీ డిటాక్సిఫికేషన్ స్లోగా ఉంటుంది కాబట్టి స్లోగా జరిగితేనే బాడీకి కూడా మంచిది. దాంతోపాటు డైట్ కూడా వాళ్ళు మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఖచ్చితంగా సోరియాసిస్ అనేది ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ వల్లే వస్తుంది ఈ డిజార్డర్ అయితే.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఫిజికల్గా, మెంటల్గా సైకోసోమాటిక్ డిజార్డర్ కింద ఇది చెప్పుకోవచ్చు.
అవును.
అందుకని ఇప్పుడు స్ట్రెస్ ఉన్న వాళ్ళకి దాదాపు మేము శిరోధార లాంటి ట్రీట్మెంట్స్ ఇస్తాము. దాంతోపాటు మెడికేషన్ కూడా కంపల్సరీ మేము సజెస్ట్ చేస్తాము.
హ్మ్.
అలాగే మెడిటేషన్, ఆహార విహార అంటారు. విహార అంటే మనం ఏమేమి చేయాలి, మెడిటేషన్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా ఏమైనా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా సరే వాళ్ళు మెడిటేషన్ ద్వారా కానీ లేక ఇలాంటి శిరోధార ట్రీట్మెంట్స్ ద్వారా కానీ వాళ్ళు దాన్ని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు along with this medication. సోరియా ఊర్జా, be better వారి సోరియా ఊర్జా, ఇది దీని రిజల్ట్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
హ్మ్.
సో ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కూడా కాంబినేషన్ చాలా స్పెసిఫిక్గా ఉన్నాయి. సో ఇందులో ఏంటంటే ఈ ప్రిపరేషన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఇందులో ఏం చేస్తారంటే కొన్ని డ్రగ్స్, అంటే ఇందులో కొన్ని స్పెసిఫిక్ డ్రగ్స్ ఉన్నాయి. ఇందుకంత ఘృతం అని, ఇందుకంత ఘృతంలో దాంట్లో మళ్ళీ స్పెసిఫిక్ డ్రగ్స్ ఉంటాయి. గుడూచి, దశమూల, ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్స్, అంటే బాడీని డీటాక్సిఫికేషన్ చేయడం, లోపల ఉన్న వేస్ట్ మెటీరియల్స్, వ్యర్థ పదార్థాలను బయటకు వెలిపించడం, అంటే మనకి మలం ద్వారా కానీ యూరిన్ నుంచి కానీ బయటికి ఎలిమినేట్ చేయడం మెడిసిన్ ద్వారా. సో ఈ ఇందుకాంత ఘృతం, ఆరగ్వద ఘృతం. ఆరగ్వద అంటే best plant for skin diseases అని ఆయుర్వేదిక్లో చెప్తూ ఉంటారు. సో ఆరగ్వద అంటే చతురంగులు అంటే, సో ఆరగ్వద ప్లస్ వేప ఇట్లాంటి మెడిసిన్స్ అన్ని ప్లాంట్స్ బేస్డ్ మెడిసిన్స్ ఇవన్నీ గ్రైండ్ చేసి దాన్ని ఫైన్ పేస్ట్ చేసి దాని జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ దాన్ని డికాక్షన్ ఫామ్లో చేసి దాన్ని మళ్ళీ cow ghee, cow milk add చేసి ఆ మెడిసిన్ని fifteen hours to twenty four twenty four hours మనకి ఒక రూమ్ టెంపరేచర్లో బాయిల్ చేసి దాన్ని మెడిసిన్ ఫామ్లో మనకి చేయడం జరుగుతుంది.
So complete natural process అనమాట.
so completely న్యాచురల్ ఉంటుంది. సో ఇది కంప్లీట్లీ సేఫ్, మీరు లాంగ్ టర్మ్లో యూస్ చేయాల్సిందే.
అది.
ఎందుకంటే సో
అంటే ఎలా యూస్ చేయాలి ప్రోడక్ట్ని?
సో టాబ్లెట్ ఫామ్లో ఉంటుంది అండ్ ఆయిల్ కూడా ఉంటుంది. సోరియా తేజస్ అనే ఆయిల్ ఉంటుంది బీ బెటర్ వాళ్ళది.
ఓకే. హ్మ్.
అది ఎక్స్టర్నల్ అప్లికేషన్, ఎక్కడైతే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉందో హ్యాండ్స్ ఉంటే పామ్స్, సోల్స్ ఎక్కడైనా సరే వాళ్ళు అప్లై చేయడమే. క్యాప్సూల్ ఫామ్ వచ్చేసరికి మార్నింగ్ వన్ ట్యాబ్లెట్ తీసుకోవాలి, night one tablet after food. ఒక three months to six months అయితే వాళ్ళు ఖచ్చితంగా బెటర్ రిజల్ట్స్ కోసం యూస్ చేయాలి.
ఒకసారి మాకు ప్రోడక్ట్ చూపిస్తారా వ్యూవర్స్కి?
So this is the product. అమెజాన్లో బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్ ఇది.
అదే.
సో ఇది మీరు డైరెక్ట్గా హోమ్ డెలివరీ వస్తుంది ఆర్డర్ చేసుకుంటే.
జనరల్గా అంటే సోరియాసిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆ, చాలా లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి. అంటే స్కిన్ డిసీజ్ కదా, చాలా గ్రాడ్యువల్గా అంటే కంటిన్యూస్గా యూస్ చేస్తూ ఉండాలి. అంటే వాళ్ళకి అంటే ఈ మెడిసిన్ తీసుకునే వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం చేసుకుంటే బెస్ట్ అనుకుంటున్నారు?
అలాగే జంక్ ఫుడ్ జంక్ ఫుడ్ ఖచ్చితంగా మానేసేయాలి. కర్డ్, పెరుగు, సిట్రస్ ఫ్రూట్స్, ఏదైనా పుల్లగా ఉండే ఫ్రూట్స్ లెమన్తో సహా ఇవన్నీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది. Sea food, especially sea food అసలు తీసుకోకూడదు. బ్రింజాల్, గోంగూర ఇట్లాంటివి ఫెర్మెంటెడ్ ప్రొడక్ట్స్ నిలవబెట్టినవి రెండు మూడు రోజుల కన్నా
ఇచ్చింగ్స్ వచ్చేవేవి తీసుకోకూడదు.
గోంగూర, వంకాయ.
ఇచింగ్ వచ్చేవి ఏమీ తీసుకోకూడదు.
హ్మ్.
సీ ఫుడ్ అసలు స్ట్రిక్ట్లీ అవాయిడెడ్. ఆల్కహాల్ కన్సంప్షన్, మద్యపానం కూడా తీసుకోకూడదు.
హ్మ్. అండ్ ఈ ప్రోడక్ట్ అంటే యూజ్ చేసిన వాళ్ళు అంటే మీరు ఫీడ్‌బ్యాక్ తీసుకొనే ఉంటారు డెఫినెట్‌లీ.
సో
ఆహ్, అంటే వాడిన వాళ్ళు మీకేమైనా చెప్పారా మ్యామ్ అంటే ఫీడ్‌బ్యాక్?
ఎస్పెషల్లీ నేను అంటే సిక్స్ మంత్స్, ఫోర్ మంత్స్ అలా మినిమం పడుతుంది రిజల్ట్స్.
హ్మ్.
ఇది అయితే టూ మంత్స్లోనే నాకు రిజల్ట్ తెలుస్తుంది. అంటే వాళ్ళు కంటిన్యూ రెగ్యులర్గా వాడాలి, వాడితేనే రిజల్ట్స్ తెలుస్తాయి. మధ్యలో స్టాప్ చేయడం, అలా బ్రేక్ ఇస్తే మళ్ళీ అది ఎక్కువ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
Ma'am thank you so much. అంటే చాలామంది సోరియాసిస్‌తో అంటే మనం జనరల్‌గా చూస్తూ ఉంటాం. వాళ్ళు బాధపడుతుంటారు. వాళ్ళకి ఏం మెడికేషన్ కూడా అంటే తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళని వాళ్ళు ఫస్ట్ మెడికేషన్ ఏం వాడాలి అనే వాళ్ళకి నాకు తెలిసి సోరియా ఊర్జా నాకు తెలిసి ఒక బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు. అండ్ మీరు కూడా ఈ సోరియా ఊర్జాని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న కంపెనీ నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్లీ ఆర్డర్ చేసుకోండి. అండ్ మన అమెజాన్ వెబ్సైట్లో కూడా మనకి ప్రోడక్ట్ అవైలబుల్లో ఉంటుంది.